హాయ్ అండి, నమస్తే. నేను మీ zhadelaxman. ఎట్లున్నారు? అంత బాగానేనా? నేను మీ zhadelaxman. చాలా హ్యాపీ అండి ఈరోజు Telangana fifty six news fifty K subscribers. Thank you మిత్రులారా, thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఎందుకోసం అంటే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను కష్టపడుతున్నా, ఎలా కష్టపడుతున్నానో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం మిత్రులారా. నా కష్టానికి ఫలితం ఇక మీరే ఎగ్జాంపుల్. ఎందుకోసం అంటే ఇంత మద్దతు ఇస్తున్నారు, నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు ఇగో ఇదే మీరు మద్దతు ఇస్తున్న దానికి, సపోర్ట్ ఇస్తున్న సపోర్ట్ ఇస్తున్న దానికి ఉదాహరణ. మన దాంట్లో త్వరలో టూ హండ్రెడ్ మెంబర్స్ స్పాట్లో జాయినింగ్ Telangana fifty six news. చాలా సపోర్ట్ చేస్తున్నారండి, క్లారిటీగా చెప్తున్నా. మీ సపోర్ట్ నేను ఎప్పుడు మరవలేను. ఎందుకోసమంటే ఈరోజు నా లోగోనే నాకు సమాధానం చెప్తుంది. నిజం చెప్తున్నా కదా, ఈ ప్రజల లోగో మీరు దీన్ని ఎలా వాడుకుంటారో, ఎలా యూజ్ చేసుకుంటారో మీ ప్రజలే దీనికి సమాధానం చెప్పాలి మిత్రులారా. ఎందుకోసమంటే ప్రజల సమస్యపై పోరాడుతున్న ప్రజల ప్రజలకు అనుకున్న ప్రకారంగా మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఈ లోగో వస్తుందండి. నాకు సమయం బట్టి కూడా వస్తున్నాను. కొందరు అంటున్నారు అన్న ఇప్పుడు ప్రజెంట్గా హైడ్రా అన్న అది ఎందుకు వీడియో తీయాలని కొందరు నాకు కాల్ కూడా చేస్తున్నారు, ఇద్దరు ముగ్గురు కాల్ చేస్తున్నారు. కానీ ఒక విషయం ఏం చెప్పాలంటే మిత్రులారా, క్లారిటీగా చెప్తున్నా, దయచేసి మీరు కూడా ఆలోచించండి. నేను ఇది ఒక ఛానల్ నడిపించడానికి ఒక వృత్తి చేస్తున్నానండి, ఉపాధ్యాయ వృత్తి, కాలేజ్ లెక్చరర్గా. మీరు కూడా అర్థం చేసుకుంటే మిత్రులారా, ఇది నడవాలంటే నాకు అక్కడ వృత్తి చేయాల్సిందే, లేకపోతే వేరే దిక్కు లేదు నాకు. మళ్ళీ రోడ్డు పైన మీరు చూశారు కదా, గతంలో తెలంగాణ పోరాటం కోసం పద్నాలుగు సంవత్సరాలు ఎటుగాని మేము పిచ్చోళ్ళు లెక్క గోసి గొంగడేసుకొని పాటలు పాడుకుంటా పిచ్చోళ్ళు అయిపోయినాం. మాకేం ఉద్యోగం రాలే, మాకేం ఇవ్వలే, ఎవరు ప్రభుత్వం కూడా గుర్తించలే. మళ్ళీ అదే ప్రభుత్వాన్ని తరిమి ఇలాంటి ఒక ఛానల్ పెట్టుకొని తరిమేసింది. అందరికీ తెలిసిన విషయం, మన రోగం ఎలా ఎంత కష్టపడ్డదో అందరికీ తెలిసిన విషయం మిత్రులారు. కానీ ఈరోజు ఒకటి చిన్న బాధ అనిపిస్తుందండి. ఎందుకోసం అంటే నన్ను గుర్తించలేదు అనే ఒక బాధ బాధ అనిపిస్తుంటే, కన్నా ప్రజలు, సపోర్టర్, సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, ఫాలోవర్స్ ఇంత మంచి నాకు అవకాశం ఇస్తున్నందుకు ఒక గర్వపడుతున్నా. క్లారిటీగా చెప్తున్నా మిత్రులారా, ఇది Telangana fifty six ఏదైతే న్యూస్ నేను రిజిస్ట్రేషన్ చేసుకుని ఛానల్ నడిపిస్తున్నానో ఇది మీ సపోర్టే. ఇది దీనికి మాత్రం ఎటువంటి సందేహం లేదు. ఎందుకోసమంటే ఇది ప్రజల మద్దతు, ప్రజల సపోర్ట్ అని చెప్పొచ్చు మిత్రులారా. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇది మీ సపోర్టే, హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, మీ సపోర్ట్. చూడండి Telangana fifty six news first time నేను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పలే, ఇప్పుడు చెప్తున్నాను హ్యాపీగా. ఎందుకోసం అంటే ఈ ఛానల్ వెళ్తుందా లేదా అని నాకే డౌట్ ఉండే, కానీ ఈరోజు మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నారు, ఇంత మద్దతు ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు చెప్తున్నా, please subscribe Telangana fifty six news. మిత్రులారా, దయచేసి నా ఛానల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకా ఇలాంటి మద్దతు ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఈ ఛానల్ పెద్ద స్థాయికి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఎందుకోసమంటే త్వరలో జాయినింగ్, రిపోర్టర్స్, కొత్త రిపోర్టర్స్ వస్తున్నారు. మన లోగో పట్టుకొని ఊరూరా. ఇప్పుడు నేను కొన్ని సందర్భాలు ఏంటంటే కొన్ని జిల్లాలో నేను వెళ్ళలేకపోతున్నాను. నేను ఒక వర్క్ చేయాలి మిత్రులారా. ఈ సంస్థను నడపాలంటే మనం ఏదో ఒక వర్క్ చేయాల్సింది. ఎందుకోసం నిజాయితీగా చేస్తున్నాం కాబట్టి వర్క్ చేయాల్సి వస్తుంది. అడ్డదారి చేస్తే ఈ వర్క్ నా నా వర్క్ చేయాల్సిన అవసరం ఉండదు. ప్రజల సమస్యలు కాదు. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, చాలామందికి ఒకప్పుడు వన్స్ అప్ అనే టైం ఒక న్యూస్, ఒక సమస్య ఉన్నప్పుడే వార్త రాసేవాళ్ళు. అంటే ఒక సమస్య ఎక్కడైతే ప్రజల్లో వెళ్ళి వార్త రాసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక రాజకీయ నాయకుడే పెద్ద సమస్య. ఆయన ఆటోలో కూర్చున్నా న్యూసే, ఆయన భోజనం చేస్తున్నా న్యూసే, ఆయన ఏం చేస్తున్నా న్యూసే, అదే న్యూస్. ఇక వేరే వేరేది ఏం లేదు. క్లారిటీగా చెప్తున్నా, వేరేదేం లేదు. ఆయన ఏం చేస్తే అది న్యూస్. ఇది ప్రజెంట్ మీడియా. అయినా నేను ఎవరి గురించి మాట్లాడను మిత్రులారా. మన ఛానల్ ఏదైతే Telangana fifty six news ఎలా చేస్తుందో, ఎలా వర్క్ చేస్తుందో మీరే దీనికి సమాధానం చెప్పండి. కింద కామెంట్ రూపంగా చెప్ చెప్పండి. చాలామంది అంటున్నారు కొందరు, అన్న రేవంత్ రెడ్డి గారిని మీరు క్వశ్చన్ చేయట్లేదు హైడ్రా పైన, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, హైడ్రా పైన క్వశ్చన్ చేయట్లేదు అని చాలామంది ఇద్దరు ముగ్గురు ఫోన్ కూడా చేశారు. చేసి మళ్ళీ ఇంకొక హైలైట్ ఏంటంటే వాళ్ళు రికార్డింగ్ ఈయన చేసుకుంటారని వాళ్ళకి తెలుసు, అందుకే వాళ్ళు ఒక సమాధానం క్వశ్చన్ కూడా వేయడం జరిగింది. అన్న దయచేసి మళ్ళీ రికార్డింగ్ పెట్టుకొని నేను మీరు పెట్టకుండా మీ ఛానల్లో మీకు క్యాజువల్గా అడుగుతానని చెప్తున్నారు. మిత్రులారా, నేను క్లారిటీగా చెప్తున్నాను, నేను మరొకసారి కూడా చెప్తున్నాను. ఎందుకోసం అంటే ఈ ఈ సంస్థను నడిపేయడానికి నేను ఒక వర్క్ చేస్తున్నాను ప్రైవేట్ లెక్చరర్గా. ప్రతి ఒక్కరి ఆలోచించండి, ఇది నడవాలంటే నేను అక్కడ వృత్తి చేయాలి, ఏదో ఒక వర్క్ చేయాలి. నాకెవరు సపోర్ట్ లేరు, ఒంటరి పోరాటం చేస్తున్నాను. క్లారిటీగా చెప్తున్నా. ఇంకా ఇప్పుడు అంటున్నాను, మీ సపోర్ట్ ఉంటే మీ దగ్గర వన్ టూ అవర్స్లో మీ దగ్గర ఉంటాను, ఎక్కడ ఉన్నా మీరు. క్లారిటీగా చెప్తున్నా, ఆ మద్దతు నాకు ఇవ్వాలి. క్లారిటీగా చెప్తున్నా. ఇప్పుడు ఏదైతే వేరే వాళ్ళ స్టూడియోలో మనం ఎడిట్ చేసుకుంటా వీడియోస్ చేస్తున్నాం, మనది మనకు ఒక ఓన్ ఛానల్ కావాలంటే మనకు ఇప్పుడు ఓన్ ఛానల్ ఉంది, కొన్ని మెటీరియల్స్ నా దగ్గర లేవు. క్లారిటీగా చెప్తున్నా, కెమెరా కావచ్చు, సిస్టమ్ కావచ్చు, ఇప్పుడు వేరే వాళ్ళది యూజ్ చేసుకుంటాం మిత్రుల, వేరే వాళ్ళది యూజ్ చేసుకుంటున్నాం మనం. క్లారిటీగా చెప్తున్నా, వేరే వాళ్ళది వాళ్ళకి ఎంతో కొంచెం మేము మంత్లీ పేమెంట్ పే చేస్తూ మనం యూజ్ చేసుకుంటున్నాం. కానీ మీరు సపోర్ట్ చేస్తే వ్యూవర్స్ కావచ్చు, సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఫాలోవర్స్ కావచ్చు, ఎవరైనా మీరు సపోర్ట్ చేస్తే ఈ Telangana fifty six న్యూస్కి ఒక రేంజ్లో ఉంటుందండి. క్లారిటీగా చెప్తున్నా. అయినా ఈ ఛానల్ కోసం నేను ఎట్లా కష్టపడుతున్నానో మీకు తెలిసిన విషయం. ఏదే ఏదో క్లారిటీగా చెప్తున్నా. మళ్ళీ ఏదో లోగో పెట్టుకొని నాలుగు అడ్డదారి వేరు పెట్టుకోవాలంటే ఇట్లాంటి లోగోలు పట్టుకొని ఒక వంద మంది దగ్గర వెళ్ళొచ్చండి.
అలా చేయాలనుకుంటే ఎప్పుడో చేసేవాడిని నేను. అసలు ప్రైవేట్ జాబ్ నాకు అవసరం లేదు. ఏంటంటే రోజు ఎటు పోయినా ఎంతో కొంచెం వస్తూ ఉంటాయి, ఇలా పట్టుకుంటే అయిపోయింది లోగో పట్టుకుంటే. కానీ ప్రజల సమస్య కోసమే Telangana fifty six అని క్లారిటీగా చెప్తున్నాను మీకు. ప్రజల సమస్య కోసమే Telangana fifty six news ఉంది. మీరు ఎక్కడున్నా హైడ్రా కావచ్చు, చాలామంది అంటున్నారు అన్న వీడియోస్ ఎందుకు తీస్తలేరు అంటే నాకు సమయం లేదు మిత్రులారా. ఖచ్చితంగా ఇప్పుడు కూడా చెప్తున్నాను కదా, సండే రోజు వన్ డే నాకు సమాధానం దొరుకుతుంది. సండే రోజు ఓన్లీ వన్ డే, ఆ ఒక్క రోజే నాకు దొరుకుతుంది. ఆ ఒక్క రోజు ఎక్కడ వెళ్తానో కూడా నాకు తెలియదు, క్లారిటీగా చెప్తున్నాను. ఫోన్ చేసినంటే ఎవ్వరు ఎవ్వరు ఫోన్ చేసినా వాళ్ళ దగ్గర వెళ్ళిపోతాను క్లారిటీ. ఆ ఒక్క రోజు నాకు టైం, మిగతా రోజులలో నా డ్యూటీ డ్యూటీ డ్యూటీ. క్లారిటీగా చెప్తున్నా, మరొకసారి చెప్తున్నాను, మీరు ఇంకా సపోర్ట్ చేయండి. చూడండి సౌండ్ వస్తుందా? మీరు సపోర్ట్ చేయండి. ఇంకా మన దాంట్లో ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తున్నారు మిత్రులారా, మీరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఒకసారి చూడండి, ఒకసారి లోగో డిజైన్ ఎలా ఉంది కూడా మీకు చూపెట్టాలి కదా మిత్రులారా. ఓకే, లోగో డిజైన్ చూడండి మిత్రులారా, ఓకేనా? కనిపిస్తుందా? Right, thank you. ఇదే అండి, ఇలా ఉంటుంది. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. మరొకసారి చెప్తున్నాను, ప్రజల సమస్య కోసం ఇంకా నేను ఎంత దూరం నన్ను వెళ్తా. నాకు ప్రజ ఎందుకోసం అంటే తెలంగాణ ఉద్యమం నుంచి నేను పోరాటం అంటే నాకు చాలా ఇష్టం. పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్న తర్వాత నన్ను మమ్మల్ని మాలా నన్నే కాదు అలాంటి వాళ్ళ కళాకారులు ఎందరో మంది మిత్రులారా, వాళ్ళని గుర్తించలేకపోతే ఈ లోగో పెట్టుకున్నాం. క్లారిటీగా అర్థం చేసుకుని ఈ లోగో పెట్టుకున్నాం. దీనివల్ల ఇప్పుడు దాదాపు మీరు సపోర్ట్ ఇవ్వడం వల్ల యాభై వేల సబ్స్క్రైబర్లు దాటిపోయినారు. ఇంకా మీరు సపోర్ట్ చేస్తే హండ్రెడ్ కే దాటిపోవాలి. మీరు ఇంకా సపోర్ట్ నాకు చేయాలి, చెయ్యండి. మీ సపోర్ట్ నాకు కావాలి. ప్రజల సమ సమస్యలపై పరిష్కరించాలంటే, ప్రజల సమస్యల ప్రజల దగ్గర నేను వెళ్ళాలంటే మీ మద్దతు నాకు కావాలి. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. కింద నంబర్ ఉంటుంది nine five four two three nine zero four eight three. దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ ఇంకొక రేంజ్లో మనం తీసుకెళ్దాం. ఇంకా కొత్త వాళ్ళకు కూడా వచ్చే వాళ్ళకు నేను స్వాగతం సుస్వాగతం చెప్తున్నాను. ఎందుకోసం అంటే Telangana fifty six news logo మొన్నటి వరకు నేను ఒక్కరిని పట్టేవాడిని, ఇప్పుడు చాలామంది ఇలా పడుతున్నారండి జిల్లాల వైజ్గా. నాకు చాలా హ్యాపీ ఉంది. ఎందుకోసం అంటే ఒక రైతు బిడ్డను నేను, క్లారిటీగా చెప్తున్నాను. అక్కడ నుంచి వచ్చి ఒక పల్లెటూరు నుంచి వచ్చి పట్టణానికి వచ్చి ఒక లోగో పెట్టుకుని ఈరోజు ఒక ఛానల్ పెట్టుకుని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అడుగు ముందుకేస్తూ వెళ్తున్నాను. కానీ ఈ ప్రజలే నాకు స్వాగతం చెప్తున్నారు. ఎందుకోసం అంటే ఇంత మద్దతు ఇస్తున్నారు. వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా చేతులు ఎత్తి నేను నమస్కరించి జోడించి చేతులు రెండు చేతులు జోడించి నేను వాళ్ళకు శతకోటి నిజం చెప్తున్నా కదా, రెండు చేతులు జోడించి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా అండి. ఇక నేను చెప్ నాకు ఆ ఉత్సాహం ఆవట్లేదు, క్లారిటీగా చెప్తున్నాను. మీరు ఇంకా మీరు మద్దతు ఇస్తే, మీరు ఇంకా సపోర్ట్ చేస్తే ఊరి ఊరున మండల్ వైజ్గా నేను కూడా నేను ప్రతి రోజులో కొద్ది రోజుల్లోనే నేను పెడుతున్నాను రిపోర్ట్. ఖచ్చితంగా మనకు మన స్పాట్లో అందిందంటే అందిన మనకు అందిన ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలో న్యూస్ రావాలి, ఆ రేంజ్లో మన ఛానల్లో చేస్తున్నానండి. ఎందుకోసం అంటే నార్మల్ కొన్ని వీడియోస్ మనం వేయలేము, కానీ బ్రేకింగ్లో టెన్ మినిట్స్ అంటే మా అంటే ఫిఫ్టీన్ మినిట్స్లో పడిపోవాలి అది బ్రేకింగ్, అలా మనం చేస్తున్నామండి. ఇప్పుడు కూడా చెప్తున్నా, మీ దగ్గర సెల్ ఫోన్స్ ఎవరైతే ఉన్నాయో నాకు నా నంబర్కి ఫస్ట్ కాన్ కాంటాక్ట్ అవ్వండి, హాయ్ అన్న అని మెసేజ్ ఇవ్వండి, లేకపోతే మీ నంబర్ మీ పేరు చేయండి, మీరు ఎక్కడి నుంచి ఏ డిస్టికో, మీరు ఏ మండలో, మీరు పేరు, మీ క్వాలిఫికేషన్ అనేది ఒకసారి మెసేజ్ చేయండి మిత్రులారా. ఖచ్చితంగా క్లారిటీగా చెప్తున్నాను, మీరు ఇంకా మీరు సపోర్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక రేంజ్లో మన ఛానల్ ఇంకా ఒక రేంజ్లో ఉంటుంది. మీరు ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా ఇలాంటి వాళ్ళు ఇంకా కొత్త వాళ్ళు ఇంకా రావాలి, మన ఛానల్లో చాలామంది రావాలి నేను ఆశతో ఉన్నాను. క్లారిటీగా చెప్తున్నాను, ఎందుకోసం అంటే ఇది ప్రజల ఛానల్, ఇంక ప్రజలే సపోర్ట్ చేయాలి, ప్రజల కోసమే మనం పోరాడాలి. ఇంకో విషయం చెప్పాలి, ఎందుకోసం అంటే మరొకసారి మీకు చెప్పాను లేదు, సమస్య అన్నప్పుడు రాజకీయ నాయకుడే పెద్ద సమస్య అయిపోతుంది ఈ రోజుల్లో. సమస్య అంటేనే రాజకీయ నాయకుడు, న్యూస్ అంటేనే రాజకీయ నాయకుడు అయిపోతుందండి. వాడు అంగేసుకున్న న్యూసే, వాడు ఆటోలో కూర్చున్న న్యూసే, వాడు చెరువు కట్టపైన కూర్చున్న న్యూసే, చెట్టు కింద కూర్చున్న న్యూసే అయిపోతుంది. అలా కాదు న్యూస్ అంటే. ప్రతి ఒక్కరు గమనించండి, ప్రజల సమస్య న్యూస్ రాయాలి. ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ వెళ్ళాలి. రిపోర్టర్స్ కావచ్చు, యాంకర్స్ కావచ్చు, జర్నలిజం కావచ్చు, అది ఒక బాధ్యత. ప్రతి ఒక్కరు గమనించండి. న్యూస్ని న్యూస్ విధంగా రాయండి, కానీ రా రాయండి కానీ రాజకీయ నాయకుడిని న్యూస్గా మారక మారనీయకండి దయచేసి. కొద్దిగా రిబ్బన్ కట్ చేస్తే అయిపా వచ్చిండు, ఎమ్మెల్యే వచ్చిండు, ఫోటో దిగుండు, ఓ ఇక కిరాక్ ఆయన పాట పెడతారు, వెనక పాట పెట్టి ఏదో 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 పిచ్చిగా మా అన్న వచ్చిండు, మా అయ్య వచ్చి, అబ్బో ఇజ్జత్ మొత్తం పరువు మొత్తం పోతుంది. ఆయన మంచి చేస్తే ప్రజలే ఆయనకు స్వాగతిస్తారు. క్లారిటీగా మరొకసారి చెప్తున్నాను మిత్రులారా, మీ సపోర్ట్ ఇంకా నాకు కావాలి. క్లారిటీగా చెప్తున్నా, ఇది గల్లీ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళాలండి. మీరు ఏం చేస్తారో నాకు చెప్పండి. ఇలాంటి వాళ్ళు ఇంకా దాదాపు వెయ్యి మంది జాయిన్ అవ్వాలి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు Telangana fifty six ఉండాలి నా గోల్. ఎక్కడ ఉన్నా తెలుగే, ఇప్పుడు Telugu Telangana fifty six news Telugu ఉంది, నెక్స్ట్ తెలు Telangana fifty six Hindi చెయ్యి చెయ్యాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలి. వాళ్ళకు సపరేట్ వాళ్ళకు డిపార్ట్మెంట్ పెట్టి వాళ్ళది వాళ్ళకు ఆఫీస్ పెట్టించి వాళ్ళ పక్కన మనం పెట్టిద్దాం. ఖచ్చితంగా క్లారిటీగా చెప్తాం. హిందీ మొత్తం స్క్రోలింగ్ హిందీ మొత్తం ఉంది, మొత్తం వాళ్ళ యాంకర్ కూడా హిందీ హిందీ యాంకర్. అలా తెలుగు నుంచి హిందీ, మళ్ళీ ఇంగ్లీష్, త్రీ లాంగ్వేజ్లో అయితే నేను ప్లాన్ వేసుకుంటున్నాను అండి. ఇప్పుడైతే ఈ తెలుగు లాంగ్వేజ్లో మనం ఎవరైనా నడిపించవచ్చు, పెద్ద విషయం కాదు, అందరికి తెలుగు వచ్చు కాబట్టి మీరు నడిపించవచ్చు. ఇంకా మీరు సపోర్ట్ కావాలి. మరొకసారి ఇంత సపోర్ట్ చేస్తున్నా, చివరిగా మరొకసారి అందరికీ చెప్తున్నాను, మీరు ఏదైతే Telangana fifty six న్యూస్కి ఇంత సపోర్ట్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much. Please subscribe Telangana fifty six news. చూస్తూనే ఉండండి Telangana fifty six news. నేను మీ Zhade Laxman. Thank you.